జన్మించెను ఈ యుగముకు పురుషుడు అంజని సుతుడొకడు, చెగువేరా భగత్ సింగ్ బాపుల వారసుడు ఇతడు, మన కోసం తన స్వర్గధామం వదిలిన ఋషివరుడు, మరలా ఈ రామరాజ్యాన్ని స్థాపించగలగనుడు, గర్జిస్తే కొదమ సింహం, అడుగేస్తే జనసంద్రం, ఆ ధైర్యం దర్పం తేజం అతడు ఆకాశం. అతడి సినిమాల్లో తొడగొట్టడాలు, మీసాలు మెలేయడాలు, గాల్లో సుమోలు ఎగరడాలు లాంటి బీభత్సాలు ఏమీ ఉండవు. పేరాలు పేరాలు డైలాగులు అంతకంటే ఉండవు. అతడు స్టైల్ కి, అతని పంచులకి, అతని యాటిట్యూడ్ కి, ముఖ్యంగా అతని వ్యక్తిత్వానికి స్టార్లు సైతం అభిమానులుగా మారిపోతారు. యువత అతడిని దేవుళ్లా కొలుస్తారు. అతడు అడుగు పెడితే ఆడ మగ చిన్న పెద్ద తేడా లేదు. అది ఒక జన సముద్రం, యువ సునామీ. ఒక చెగువేరా, ఒక భగత్ సింగ్, ఒక వివేకానంద కలిస్తే అతడే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. నేను ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తాను అని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక సినిమాలో డైలాగ్ చెప్పారు. అది నిజ జీవితంలో కూడా రుజువు చేశారు. అది ఎలా అంటే, అశేష భారతదేశ చరిత్రను చూస్తే రంగం ఏదైనా అంతకు మించి ఎదిగిన వారి ఫ్యామిలీ లిస్ట్ చూసుకుంటే, స్పోర్ట్స్ లో క్రికెట్ కి దేవుడు సచిన్ టెండూల్కర్, సంగీత చక్రవర్తులైన ఇళయరాజా, ఏఆర్ రెహమాన్, అలాగే ఆల్ ఇండియా megastar అమితాబ్ బచ్చన్ల వారి కుమారులు గొప్పవారుగా అంతకు మించి కాలేకపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశంలో ఇద్దరు మాత్రమే ఒక కుటుంబంలో అంతకు మించి అనిపించుకున్న వారు ఉన్నారు. వారిలో ధీరుభాయ్ అంబానీ రిలయన్స్ సామ్రాజ్యాన్ని స్థాపిస్తే, ముఖేష్ అంబానీ ఆ సామ్రాజ్యాన్ని మహా సామ్రాజ్యంగా ప్రపంచ నలుమూలలా విస్తరించి ప్రపంచ కుబేరుడుగా ఎదిగి తండ్రిని మించి అంతకు మించి అనిపించుకున్నారు. ఆ తరువాత తెలుగు సినీ వినీలాకాశంలో megastar గా మెరిసిన చిరంజీవి, ఆయన సోదరుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అంతకు మించి అనిపించుకున్నారు. మన megastar డైలాగ్ లా చెప్పాలంటే అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయాల్లోనూ రఫాడించేసి ట్రెండ్ సెట్ చేసి that is power star అనిపించుకున్నారు. Happy birthday honourable deputy C M of Andhra Pradesh, మన pitapuram mla శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. నా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటూ నా ఈ వీడియో.